హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. తెలంగాణలో సామెతలు మళ్ళీ ఒకటి పట్టుకొని వచ్చిన. ఇది ఎవరికి తెలిసి ఉండకపోవచ్చు, అంటే ఎక్కువ విని ఉండరు. అదేనండి, కుక్క పేగులోడు అని అంటారు కదా, అని అంటే కుక్క అని కాదు, ఎందుకంటే అట్లా అంటారు కొంతమంది. కుక్క పేగులోడు అని అంటే అర్థం ఏంటిదంటే, కొంతమంది అన్నదమ్ములు ఉంటారు చూడు, నలుగురు అన్నదమ్ములు ఉంటే ఒక్కోళ్ళన్నా అట్లా ఆత్మగుణం మంచిగా ప్రేమ గుణం ఉండి అక్క చెల్లెలను మంచిగా ఇంటికి రమ్మంటారు చూడు, అసొంటోళ్ళను కుక్క పేగులోడు మా అన్న ఎంత తిట్టినా ఎంత కొట్టినా మా అన్నకు ప్రేమ ఎక్కువ అంటే పట్టించుకోకుండా దులిపేసుకొని వస్తాడు మా అన్న, వాడు వానికి ప్రేమ ఎక్కువ అని చెప్పడానికి అట్లా అంటారు. కుక్క పేగులోడు పాపం వాడు ఏది చెప్పినా ఏం పట్టించుకోకుండా ఎంత తిట్టుకున్నా ఎంత కొట్టుకున్నా మళ్ళీ తిరిగి వానికి మా మా మీద పానం కొట్టుకుంటుంది అని చెప్పడానికి కుక్క పేగులోడు అని అంటారు. అంటే అది తిట్టు కాదు, అంటే మెచ్చుకున్నట్టే, కానీ కొంతమందికి తిట్టులాగా అనిపిస్తుంది, కానీ తిట్టు అయితే కాదు. కుక్క పేగులోడు అంటే మనకు వాని మీద ప్రేమ ఎక్కువ ఉండి ఏది పట్టించుకోకుండా పాపం ఏది చెప్పినా వినుకుంటూ మన ఇంటికి రాకడ పోకడ చేస్తాడని చెప్పడానికి చెప్తారు. ఈ సామెత మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల గురించి మా Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సామెత వింటే లైక్ చేయండి.